నేను మాట్లాడతాను. సరే సరే,
నరేంద్ర సారు మెట్లు దిగాడు.
నేను ఆరో తారీఖు మీరు చెప్తే ప్లాన్ రెడీ చేసుకుంటాను. అందుకని ఐదింటికల్లా మనం అందరూ ఉండాలి. సో దానికి మీరు కింద మీరు అక్కడ వార్డు నుంచి వచ్చేటప్పుడు ఫోన్ ఎంతమంది మొబిలైజ్ చేసుకోవాలనుకుంటున్నారు నాకు ఒకసారి షేర్ చేయండి. మేము కూడా ఒక యూనిఫామ్ కొద్దిగా రేపు సాయంత్రం సభ సక్సెస్ అయితే మనం గెలిచినట్టే. డెబ్బై మంది పేర్లు రేపు చూసుకోండి, మీరు రండి ఒకసారి ఆఫీస్.
ప్రస్తుతం మనతో గుంటూరు తూర్పు నియోజకవర్గం tdp కూటమి అభ్యర్థి నసీర్ అహ్మద్ గారు ఉన్నారు. ఆయన సీనియర్ పొలిటీషియన్గా ఉన్నారు. గత సమయంలో tdp తరఫున పోటీ చేసినప్పుడు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఈసారి ప్రజాస్పందన ఎలాగుంది, ప్రజాదరణ ఎలాగుంది, అలాగే నియోజకవర్గ పరిస్థితులు ఏంటి, అభివృద్ధి, వీటన్నింటి గురించి అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఈసారి ఖచ్చితంగా ప్రజల్లో మార్పు అనేది కనిపించే సూచనలు, దానికి సంబంధించిన సంకేతాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏమంటారు, మీకు ఎలాంటి ప్రజాదరణ లభిస్తుందంటే ఏం చెప్తారు?
ఒక విశేషమైనటువంటి స్పందన ఈరోజు తెలుగుదేశం janasena bjp కూటమికి మద్దతుగా రాష్ట్రంలో ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రజల్లో కనిపిస్తూ ఉంది. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున మహిళలు హారతులు పడుతూ, యువకులు జిందాబాదులు కొడుతూ ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితులు. గతంలో ఎన్నటూ ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రజలు ముందుకొచ్చి వారు ఎక్కడో ఒక చోట మేము మీకోసం పనిచేస్తాం, మాకు ఏదైనా బాధ్యత ఇవ్వండి అని కొంతమంది కొంతమంది వారికి తోచినటువంటి సహాయ సహకారాలు అందించేటువంటి క్రమంలో ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి కారణం కేవలం ఈ రాష్ట్రానికి దశ దిశ రాబోయేటువంటి తరాలకు ఒక భవిష్యత్తు అవకాశం ఉన్నటువంటి నాయకుడు chandrababu నాయుడు గారిని, అదే నా chandrababu నాయుడు గారితో పాటు ఈరోజు భవిష్యత్తుకి ఉత్సాహంగా ప్రజల్లో ఒక ఆలోచనను రేకెత్తించేటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఈరోజు రాష్ట్రంలో అలాగే గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున ప్రజలు నీరాజనాలు పలుకుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అయితే తాను రెండుసార్లు గెలిచానని ముస్తఫా చెప్తున్నారు. అందుకే గెలుపు మీద ధీమాతోనే ఈసారి తన కుమార్తెను రంగంలోకి దించానంటున్నారు. ఆయన ప్రత్యర్థి కాకుండా తన కుమార్తెని రంగంలోకి దించడం, అట్లాగే ఈసారి పోటీ ముచ్చటగా మూడోసారి అవుతుంది కాబట్టి మీరు ఏ రకంగా ఈ అంశాలని పాజిటివ్గా మార్చుకున్నారంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా గత రెండు రెండు సార్లు రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా ముస్తఫా గారు నగరంలో ఏ ఒక్కరికి కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమాన్ని కానీ తలపెట్టినటువంటి పరిస్థితులు లేవు. ఆయన పూర్తిగా విఫలమయ్యాడు కాబట్టి ప్రజల దగ్గర రాలేక నిస్సిగ్గుగా కార్పొరేషన్ సాక్షిగా ఒక లక్ష రూపాయల పనులు కూడా ఈ ప్రభుత్వంలో నేను చేయించలేకపోతానన్నటువంటి ముస్తఫా గారు ఈరోజు గెలుపు మీద ధీమాగా మాట్లాడడం చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. తను గెలవలేననే ఆలోచనతోనే ఏదో ఒక కొత్త వరుడిని సృష్టిస్తూ తన కూతురుని తీసుకొని వచ్చి ఎన్నికల వరిలో దింపడం జరిగింది. కానీ ప్రజలు ఈరోజు నమ్మేటువంటి పరిస్థితి లేరు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు ఇంచు వాళ్ళకి అధికారం ఇచ్చినందుకే ప్రజలు ఈరోజు తీవ్రంగా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. తప్పకుండా ప్రజాక్షేత్రంలో నిత్యం ప్రజలతో ఉన్నటువంటి నాకు ఒక సామాన్యుడిగా గుంటూరు నగర ప్రజలు గుంటూరోడిగా నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. అత్యధిక మెజారిటీతో గెలపొందబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అయితే తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు మీద అలాగే ఎమ్మెల్యే కార్యకలాపాల మీద అనేక రకాల విమర్శలు వస్తున్నాయి. వాటిని మీరు ప్రశ్నించలేదా? అడ్డుకోవడానికి ప్రయత్నించలేదా? దీని మీద మీరు ప్రయత్నించిన సందర్భంలో ఎలాంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయంటే ఏం చెప్తారు?
ఈరోజు ముస్తఫా గారు చేసినటువంటి ప్రతి అక్రమ వ్యవహారాల మీద కూడా గత నాలుగున్నర సంవత్సరాల నుంచి నిరంతరం లేవనెత్తేటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా ఒక్కొక్కటి చెప్పుకుంటా పోతే చాలా సమయం పట్టుద్ది కాబట్టి మొహమాటం లేకుండా ఆయన ఒక గంజాయి వ్యాపారిగా, గుట్కా వ్యాపారిగా తన కంపెనీలో గుట్కా తయారవుతూ ఉంటే ఆ రోజు ఎస్పీగా ఉన్నటువంటి అమ్మిరెడ్డి గారు అతని గోడౌన్ని సీజ్ చేస్తే అతని ప్రజలకు క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితులు కానీ, వక్ఫ్ బోర్డు స్థలాన్ని అన్యాక్రాంతం చేస్తూ రెండు వేల గజాలు తన అల్లుడికి కళ్యాణ మండపం కావాలని చెప్పి అడిగి నిస్సిగ్గుగా తన లెటర్ ప్యాడ్ మీద లెటర్ రాసినటువంటి పరిస్థితులు కానీ, అలాగే ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలు, వాటర్ కంటామినేషన్తో డయేరియా బారిన పడి చనిపోయినటువంటి కుటుంబాలని పరామర్శ చేయకుండా వారు ఏదో వేరే జబ్బుతో చనిపోయారని చెప్పి అబద్ధాలు చెప్పి ఈరోజు ప్రజల ముందు దోషిగా ఉన్నటువంటి ముస్తఫా గారు రోడ్లు లేక తన కార్పొరేటర్లే కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నటువంటి పరిస్థితులు కానీ, ఈరోజు అనేక చోట్ల రోడ్లు మరమ్మతు లేక కమిషన్లు దండుకొని ప్రజలు నిలదీస్తే శాపాలు పెట్టినటువంటి పరిస్థితులు కానీ, ప్రతి చోట కూడా బాధ్యత కలిగినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడిగా నాయకుడిగా ముస్తఫా గారి పనితీరును ఎప్పటికప్పుడు ప్రజల్లోకి ఎండగట్టేటువంటి కార్యక్రమం చేశాం. ప్రజలకు అర్థమయ్యేటువంటి విధంగా ఈరోజు ప్రజాక్షేత్రంలో ముస్తఫా గారిని దమ్ముంటే ఒక్కరోజు వచ్చి నాతో పాటు బహిరంగ చర్చకు రమ్మని చెప్పి పదే పదే చెప్పినప్పుడు కూడా ఒక్కసారి కూడా నిజంగా ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడిగా ధైర్యం చేసి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు తన కూతుర్ని పెట్టి నాటకాలేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తాం.
చివరిగా ఒక మాట చెప్పండి చివరిగా ఒక మాట చెప్పండి మీదైన మార్క్ ఒకవేళ ఎమ్మెల్యేగా గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిస్తే ఏ తూర్పు నియోజకవర్గానికి ఏం చేసి చూపించాలనుకుంటున్నారు ప్రధానంగా?
ముఖ్యంగా నగరంలో, ముఖ్యంగా మా తూర్పు నియోజకవర్గంలో గత దశాబ్దాలుగా ఉన్నటువంటి అనేక మంది పేదలు, మధ్యతరగతి ప్రజలు ఇళ్లలో ఉంటున్నారు, కానీ వాళ్ళకి ఎటువంటి హక్కులు లేకుండా వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి ముప్పై వేల కుటుంబాలకి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా, తప్పకుండా ప్రతి కుటుంబానికి మీరుంటున్నటువంటి ఇళ్ళకి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం నసీర్ అహ్మద్ గారు చేయబోతా ఉన్నాడని చెప్పి కూడా మీ అందరికి కూడా అభయం తెలియజేస్తూ, మా నాయకుడు chandrababu నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తప్పకుండా రాబోయేటువంటి ప్రభుత్వంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కూడా సొంత ఇంటిని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ముస్తఫా ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన అక్రమాలు దౌర్జన్యాలే తప్పించి ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పి గుంటూరు తూర్పు tdp కూటమి అభ్యర్థి నసీర్ అహ్మద్ చెప్తున్నారు. కెమెరామెన్ నరేంద్రతో రాజు, మహానాడు టీవీ.